Hi friends, welcome back to our channel smiley suma. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదు. మా మరదలు అయితే రీసెంట్గా ఒక బిజినెస్ అయితే పెట్టుకుందనమాట. నాకు చూడగానే నచ్చింది. కాకపోతే టేస్ట్ మామూలుగా చెప్తే మీరు నమ్మరు కదా, అందుకని చెప్పేసి నేను కూడా టేస్ట్ చేసి ఎలా ఉంది అనేది చెబుదామని చెప్పేసి తెప్పించుకున్నాను అనమాట. ఇది వచ్చేసి చికెన్ పచ్చడి, ఇది వచ్చేసి చికెన్ గోంగూర పచ్చడి అనమాట. ఆల్రెడీ తినేసాను దీన్ని అయితే, చాలా అంటే చాలా బాగుంది. చికెన్ గోంగూర పచ్చడి అయిపోయింది, స్పూన్ కూడా దాంట్లో ఉంది చూడండి. అంటే టేస్ట్ చూడకుండానే మీకు చెప్పడం బాగోదు కదా, అందుకని చెప్పేసి నిజంగా చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు. రీసెంట్గానే స్టార్ట్ చేశారనమాట వాళ్ళు.
వాళ్ళు స్టార్ట్ చేసిన కొద్ది రోజుల్లోనే మంచిగా అయితే ఆర్డర్స్ అయితే బాగా వస్తున్నాయి అనమాట. మనం ఆర్డర్ చేశాకే ఫ్రెష్గా అయితే అప్పటికప్పుడు చేసి పంపిస్తారు మనకి. పిండి వంటలు కానీ పచ్చళ్ళు కానీ అన్ని రకాల కారం పొడులు కూడా వాళ్ళ దగ్గర అయితే దొరుకుతాయి అనమాట. ప్యాకింగ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే చేస్తారు. దానిపైన వాళ్ళు లేబుల్ అయితే రాయలేదనమాట. అంటే కొత్తగా కదా పెట్టింది, ఇంకా అవన్నీ అయితే తయారు చేసుకోవట్లేదు అనమాట. కానీ ప్యాకింగ్ చేసి ఎక్కడికైనా అయితే కొరియర్ చేస్తారు. ఆన్లైన్ బిజినెస్ అనమాట. అలాగే ఆఫ్లైన్ కూడా ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఇస్తాను, లాస్ట్న చూడండి. వాళ్ళకి ఇన్స్టా పేజీ కూడా ఉంది, పేజీని కూడా ట్యాగ్ చేస్తాను చూడండి.
ప్యాకేజ్ చూసారుగా ఎంత నీట్గా ఉందో, ఎక్కడ లీక్ అయితే అవ్వదనమాట. దీని లోపల కూడా మళ్ళీ అంటే ఆల్రెడీ నేను గోంగూర పచ్చడి తిన్నాను కదా, అందుకని చెప్తున్నాను. లోపల ఇలా వచ్చిందనమాట. ఎలా ఫోటో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చికెన్ పచ్చడి. చెప్తుంటేనే నోరు ఊరుతుందనమాట. తిని టేస్ట్ ఎలా ఉందని చెప్తాను. నిజంగా గోంగూర పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుంది.
వెజ్ నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు, అన్ని రకాల పిండి వంటలు, అన్ని రకాల కారం పొడులు అయితే వాళ్ళ దగ్గర అయితే దొరుకుతాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి, నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాను. నిజంగా ప్రమోషన్ అయితే ఏం కాదండి, తను మా మరదలు, అలాగే మన సబ్స్క్రైబర్ అనమాట. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే ఇలా ఏదైనా చిన్న బిజినెస్ పెట్టుకొని ప్రమోషన్ చేయమంటే నేను ఖచ్చితంగా ఫ్రీగానే చేస్తాను మన ఛానల్లో అయితే. ఈ కాలంలో ముఖ్యంగా ఆడవాళ్ళు ఏదో ఒకటి చిన్న బిజినెస్ అయినా పెద్దదైనా చేసుకుంటే చాలా అంటే చాలా ఉపయోగం అనమాట. అలాంటిది మా మరదలైతే చిన్న ప్రయత్నం అయితే చేస్తుంది. తన ప్రయత్నం అయితే సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. ఈ కొత్త సంవత్సరం నుంచి తన బిజినెస్ బాగా రన్ అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. వచ్చే అన్ని కూడా పండగలే కదా, ఈ పండగలకి ఇంట్లో ఎంత శ్రమ పడకుండా ఆర్డర్ చేసుకుంటే నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంట్లో చేసినట్టుగానే మామూలుగా మన పచ్చళ్ళు అంటే కోసేసుకుంటాం, అలాంటిది ఇంకా నాన్ వెజ్ పచ్చళ్ళు అంటే ఇంకా చెప్పేదేం లేదు. నిజంగా పచ్చడి అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ముక్క కూడా గట్టిగా ఉందండి, కలర్ కూడా చాలా బాగుంది. ఉప్పు కానీ మసాలా కానీ కారం కానీ ఏవి కూడా ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు, కరెక్ట్గా ఉన్నాయి అనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఈ పచ్చళ్ళు వేసే మసాలా అన్నీ కూడా ఇంట్లోనే స్వయంగా తయారు చేసి తను వేస్తుంది కాబట్టి టేస్ట్ అయితే ఇంత బాగుందనమాట.
వాడే నూనెలు కానీ ఏ అయినా సరే అన్నీ ఫ్రెష్గానే నీట్గా ఇంట్లో మనం ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే చేసి బయటకైతే అయితే పంపిస్తుందండి. ఎలాంటి కల్తీ అయితే లేదు. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చితే మళ్ళీ అంటే మీరు తిన్నాక మీకు టేస్ట్ తెలిసిద్ది కదా, టేస్ట్ తెలిస్తే మళ్ళీ మీరే ఆర్డర్ చేసుకుంటారు మళ్ళీ మళ్ళీ కూడా. మా మరదలు ఇన్స్టా పేజ్ వచ్చేసి ఆర్ఎన్ ఫుడ్స్ అనమాట. అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. తన నెంబరు స్క్రీన్ పైన ఇస్తాను, వాట్సాప్ నెంబరు. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్కి మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. ఈ వీడియో మా అక్క మా అమ్మ వాళ్ళు చూసారంటే ప్రమోషన్ చేస్తుంది మా అమ్మాయి అప్పుడే అంత ఎదిగిపోయింది అని అనుకుంటుంటారు. ప్రమోషన్ ఏం కాదు. మా ఊరిలో ఎవరైనా వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. నాకే నచ్చిందంటే మీకు ఇంకా బాగా నచ్చితే ఒకసారి ట్రై చేయండి అబ్బా మన ఊరోళ్ళు అంతా కూడా. ఈ పండగకి ఇంకా ఆలస్యం ఎందుకు, ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ అయితే ఇస్తాను.
వేడన్నంలో నిజంగా ఈ చికెన్ పచ్చడి వేసుకుని తింటుంటే ఎంత బాగుందంటే కడుపులోకి ఇంకా వెళ్తూనే ఉందన్నమాట మన ఆవకాయ పచ్చడి లెక్క. చికెన్ ముక్క కూడా ఎంత గట్టిగా ఉందంటే చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే వాళ్ళ దగ్గర అన్ని రకాల పిండి వంటలు, అలాగే చికెన్ పచ్చళ్ళు, నాన్ వెజ్ పచ్చళ్ళు అన్నీ అయితే ఉన్నాయి. వెజ్ నాన్ వెజ్ పచ్చళ్ళే కాకుండా పిండి వంటలు అన్ని రకాల కారం పొడులు అయితే కూడా దొరుకుతున్నాయి అనమాట. ఆర్డర్ ఇచ్చిన తర్వాతే వాళ్ళైతే ఫ్రెష్గా అయితే చేస్తుంది మా మరదలు. వాళ్ళైతే అన్ని రకాల వంటలు చేస్తున్నారు కదా, మనం ఎటు వంట అయితే చేయలేము, ఏదో మన ఛానల్లో వాళ్ళ గురించి చెప్దామని ఇలా అయితే చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ అయితే ఇస్తాను, వాళ్ళకి కాల్ చేయండి, డీటెయిల్స్ అన్నీ వాళ్ళే చెప్తారు. నాకైతే బాగా నచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.